సూర్యాపేట మున్సిపాలిటీ విలీన గ్రామాల్లో పెంచిన పన్నులను తక్షణమే రద్దు చేయాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ పార్టీ సూర్యాపేట పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సూర్యాపేట మున్సిపాలిటీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కమిషనర్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ ML new mass line party పట్టణ కార్యదర్శి ఎస్కే గులాం హుసేన్, డివిజన్ నాయకులు పిడమర్తి లింగయ్యలు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో సూర్యాపేట చుట్టూ ఉన్న 9 గ్రామాలను విలీనం చేశారు. కానీ అక్కడ అభివృద్ధి చేయడం మర్చిపోయారన్నారు. ఆ గ్రామాలు డ్రైనేజ్ వ్యవస్థ, కరెంటు, మున్సిపల్ వాటర్, రోడ్లు, కనీస వసతులు లేక అభివృద్ధికి అందనంత దూరంలో ఉన్నాయన్నారు. విలీన గ్రామాల్లో అన్ని సౌకర్యాలు కల్పించకుండా పన్నులు ఎలా పెంచుతారని ప్రశ్నించారు. తక్షణమే విలీన గ్రామాల్లో అభివృద్ధి చేసి కనీసం ఇంకో 2 సంవత్సరాల సమయం ఇచ్చి ఆ తర్వాత పన్నులు పెంచాలని డిమాండ్ చేశారు.
నడ్డి విరుస్తా ఉన్నది. ఈ ప్రభుత్వము ఆ పెంచిన పన్నులు వెంటనే విరమించుకోకపోతే మా యొక్క సిపిఎంఎల్ మాస్ లైన్ పెద్ద ఎత్తున ఈ సూర్యాపేట ప్రాంతంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంటది. అదేవిధంగా పెంచిన విలీన గ్రామాలు ఏవైతున్నాయో ఆ గ్రామాలలో మరుగుదొడ్లు, మంచినీటి సౌకర్యాలు, అదేవిధంగా కరెంటు కానీ అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి ఈ యొక్క విలీన గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క సిపిఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో ఒకవేళ మీరు కనుక ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే మా యొక్క జిల్లా పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని డిమాండ్ చేస్తూ వెంటనే తక్షణమే ఈ యొక్క విలీన గ్రామాల సమస్యలను కమిషనర్ గారు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుకుంటూ డిమాండ్ చేస్తా ఉన్నాం. వదిలి సిపిఎంఎల్ మాస్ లైన్. విలీన గ్రామాల సమస్యలు వెంటనే, విలీన గ్రామాల సమస్యల పరిష్కారాలు వెంటనే, విలీన గ్రామాల్లో ఉన్న సమస్య పరిష్కారాలు వెంటనే. వదిలి CPML mass line, CPML mass line, CPML mass line. విరమించుకోవాలి విలీన గ్రామాల్లో పెంచిన పన్నులు వెంటనే, పెంచిన పన్నులు వెంటనే కల్పించాలి. విలీన గ్రామాల్లో మంచి సౌకర్యాలు, ప్రజలకు మంచి సౌకర్యాలు. CPML mass line, CPML mass line, CPML mass line.
లోపడదల కూడా.
పోరాడే వారిదే, పోరాడే వారిదే, పోరాడే వారిదే.